హాయ్, నమస్తే అండి. నా పేరు Vikram, sales manager, Manjeera hotel, RAJAHMUNDRY. మా టోటల్ సైట్ ఏమొచ్చి సిక్స్ ఏకర్స్ అండి ఇది. సో ఇందులో కన్వెన్షన్ హాల్ ఒకటి ఉంది, capacity of two thousand members at a time sitting. It's it's a theatre sitting అండి. ఆ, అదే మీ క్లస్టర్ సిట్టింగ్ అయితే మీకు సెవెన్ ఫిఫ్టీ సిట్టింగ్ వస్తుంది. ఇది మన AP లో బిగ్గెస్ట్ కన్వెన్షన్ హాల్ మనది ఇది. సో మనకి అలాగే రూమ్స్ ప్రకారంగా వస్తే వన్ నాట్ ఫైవ్ రూమ్స్ ఉన్నాయండి. ఇందులో వన్ నాట్ టూ ఏమొచ్చి ఎగ్జిక్యూటివ్ రూమ్స్, మిగతా మూడు సూట్ మిగతా మూడు రూమ్స్ ఏమొచ్చి సూట్ రూమ్స్ ఉంటాయి మన దగ్గర. సో ఇవి మనకి ఫెసిలిటీస్ ఏమి ఉన్నాయంటే, మనకు ఇంకా మన హోటల్కి వస్తే స్విమ్మింగ్ పూల్ ఉందండి, జిమ్ ఉంది, రెస్టారెంట్ ఉంది, స్పా ఉంది. అలాగే మనకు ఓపెన్ లాన్స్ కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అలాగే మనకి బార్ కూడా ఉన్నదండి. It's highly అడ్వాన్స్తో మనకంటే మంచి ఇంటీరియర్తో ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది మీకు. అది ఇది నార్మల్గా అంటే హై క్లాస్ అని చెప్పేసి కాదు, లో క్లాస్ అని కాకుండా ఏ ఎవరైనా రావచ్చు. దీనికి రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి మనకి ఇక్కడ. అది మనకి ఇరవై మంది నుంచి రెండు వేల మంది వరకు ఎలాంటి కన్వెన్షన్, ఎలాంటి ఫంక్షన్ అయినా సరే, కాన్ఫరెన్స్ కానీ, ధోతి ఫంక్షన్ కానీ, లేదనుకోండి మ్యారేజెస్ కానీ, events, any type of conferences కానీ ఏదైనా చేసుకోవచ్చు అండి, అంటే రీజనబుల్ ప్రైసెస్ మనకి. అది ఇలాగే మనకి రెస్టారెంట్లోని ప్రతిరోజు మార్నింగ్ బఫే ఉంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బఫే ఉంటుంది, మధ్యాహ్నం లంచ్ బఫెట్ ఉంటుంది, డిన్నర్ కూడా బఫెట్ ఉంటుంది, అలాగే అలాకార్ కూడా ఉంటుంది. మనకి మండే టు ఫ్రైడే అయితే మనకి నార్మల్ రేట్స్ ఉంటాయండి. అంటే thousand nine seventy five plus taxes, thousand twenty four అవుతుంది నెట్. సో ఇందులో మీకు ఫార్టీ నైన్ ఐటమ్స్ వస్తాయి with veg and non veg items. అదే మీకు సాటర్డే సండే అనుకోండి, లావిష్ బఫెట్ ఉంటుంది, అది ఇంకా ఎక్కువ ఐటమ్స్ వస్తాయి. Double one double one plus taxes అండి అది. నెక్స్ట్ మంజీరా అనేసరికి ఫైవ్ స్టార్ హోటల్, ఇది ఎక్కువ రేట్స్ ఉంటాయి అని అందరూ అనుకుంటారండి. అదేం కాదు, రీజనబుల్ రేట్సే ఉంటాయి మీకు, అన్ని అందుబాటు ధరలోనే మంచిగా ఉంటుంది. అలాగే మీకు ఫెసిలిటీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. It's non buffet అనేసరికి మీకు almost forty to fifty items వస్తాయండి ఇందులో మీకు. అలాగే ఇందులో ఫెసి ఫెసిలిటీస్ కూడా ఎక్కువ. ఇది మొత్తం సిక్స్ ఏకర్స్ ల్యాండ్ అండి ఇది, విత్ స్పేషియస్ కార్ పార్కింగ్. మీరు ఫోర్ హండ్రెడ్ కార్స్ ఈజీగా అట్ ఏ టైం పార్క్ చేసుకోవచ్చు.